హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంది మీ సుధ. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా కళాపు చల్లుకొని ముగ్గులతో అలంకరించుకున్నానండి ఇల్లంతా. నెక్స్ట్ వచ్చేసి ఇల్లంతా శుద్ధి చేసుకున్నాను కదండి మొన్న. ఈరోజు ఇంకా దీపారాధన చేసుకుందామనేసి దేవుని గదిలోకి వచ్చేసాను. అంటే ఇల్లంతా మరొకసారి శుభ్రపరచుకుంటున్నానండి. కొంచెం గోమూత్రము, పసుపు, కొన్ని నీళ్లు కలుపుకొని ఈ విధంగా శుద్ధి చేసుకుంటున్నాను ఇల్లంతా మరొకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇది శుద్ధి అయిన తర్వాతనే నేను దేవుడికి సంబంధించిన ఏ వస్తువు అయినా తాకడం జరుగుతుందండి. ఈ విధంగా అనేది దేవుడికి సంబంధించిన వస్తువులు కానీ దేవుడికి సంబంధించిన ఫొటోస్ కానీ నేను అలా ముట్టుకోవడం జరుగుతుంది. శుద్ధి చేసుకుంటున్నానండి మళ్ళీ ఒకసారి. అంటే ఇక్కడ చూడండి, దీపారాధనకు సంబంధించిన వస్తువులన్నీ శుభ్రపరచుకుంటున్నాను. ఎక్కడ కూడా మచ్చ లేకోకుండా ఉండాలండి దీపారాధనకు సంబంధించిన వస్తువులు. ఇంకా నల్ల మచ్చలు నల్లగా ఉంటే ఒక నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుందండి. ఎప్పుడైనా కూడా అలా ఉండకూడదు, ఇంత శుద్ధిగా శుభ్రంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆగ్నేయ దీపంతో నా డే అనేది స్టార్ట్ అవుతుంది పూజ టైంలో. ఆగ్నేయ దీపం 5 డేస్ దాకా పెట్టలేదు కదండి. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను, పూలనన్నీ తీసేసుకున్నాను. అంటే నిర్మాణాన్ని మొత్తం ఒక సైడ్కి పెట్టుకోవాలండి, ఎక్కడ పడితే అక్కడ కూడా పడేయకూడదు. ఒక కవర్లో పెట్టుకొని సైడ్కి పెట్టుకొని ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా చెరువు కానీ అట్లాంటి ప్రదేశాలలో వదిలేస్తే మంచిదండి, లేకపోతే చెట్ల కింద అయినా వేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. పసుపు కొంచెము జవ్వాది అలాంటి వాటర్ తోటి నేను ఇక్కడ శుభ్రపరచుకున్నాను ముందుగా. ఇక్కడ పసుపుతోటి నేను అలుక్కొని చక్కగా అందులో పద్మ ముగ్గు వేసుకున్నానండి అక్కడ. నెక్స్ట్ గౌరమ్మ తల్లిని కూడా చక్కగా కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. ఎంత చక్కగా కనబడుతుందో కదండి గౌరమ్మ తల్లి నిండుగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆగ్నేయ దీపం పెట్టడానికి అన్నపూర్ణమ్మ దేవుని కూడా నేను ఏర్పాటు చేసుకుంటున్నాను కదా. అంటే ఇక్కడ బియ్యం ఫస్ట్ పోసినవి తీసేసినానండి, ఇవి కొత్త బియ్యం అన్నమాట. అంటే ఫస్ట్ పోసిన బియ్యం ఏం చేస్తారు అని అంటే అవి నేను ఎప్పుడైనా వంటకి యూజ్ చేస్తాను, లేకపోతే ఎప్పుడైనా ప్రసాదం చేయాలనుకున్నప్పుడు అప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను కొన్ని బియ్యం తీసి. వంటకైతే మ్యాక్సిమం వంటకే యూజ్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కొత్త బియ్యాన్ని ఇలా కేజీ ప్యాకెట్ ఒక సపరేట్గా తెప్పించుకుంటానండి. ఎందుకంటే మనం మంచి చెడు ఉన్నప్పుడు అవి తాకి ఆ బియ్యమే మళ్ళీ ముడుపు కట్టడానికి ఇలాంటి కుబేర కించంలో కానీ ధనలక్ష్మి కుంచంలో కానీ పోయడం మంచిది కాదండి. నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని కూడా చక్కగా శుభ్రపరచుకొని కుంకుమ బొట్లు అలంకరించుకున్నానండి. అది అంటే ఆ బియ్యంలో ఒక కాయిన్ పెట్టాను కదా, 5 రూపీస్ కాయిన్లో దాని మీద అంటే అమ్మని ఏర్పాటు చేసుకున్నాను. ఎప్పుడైనా కూడా 3 ఒత్తులతో దీపారాధన అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ దీపారాధన, దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అంటూ దీపాన్ని ఆరాధన చేసుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ అక్షంతులు ఆ దీపానికి సమర్పించుకొని ఒక పుష్పాన్ని కూడా సమర్పించాలి. దీపం ధూపం నైవేద్యం సమర్పించుకున్న తర్వాత ఆగ్నేయ దీపం ఇంతటితో ముగుస్తుందండి. అంటే ఆగ్నేయ దీపం ఎందుకు పెట్టాలి అంటే సకల సంపదలకు కారణమైన ఆ తల్లి కూడా అక్కడే ఉంటుందండి.
నెక్స్ట్ అన్నపూర్ణమ్మ దేవి కూడా అక్కడే ఉంటుంది కదా, మనకి వంటగదిలోనే ఆగ్నేయ దీపం అనేది పెట్టుకుంటాం కదా ఎవరైనా. ఆగ్నేయానికి మూలము ఎవరు? అధిపతి అగ్నిదేవుడు కదండి. అంటే అగ్నితోటే మనకి వంట అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అన్నపూర్ణమ్మ దేవి కూడా అక్కడ ఉంటుందని మనకి తెలుసు కదా. అందుకే అన్నపూర్ణమ్మ అంటే సాక్షాత్తు శివయ్యకే అన్నం పెట్టింది కదమ్మా కదండి ఆ తల్లి. అంటే మనము ఆ తల్లిని అక్కడ ప్రతిష్ఠించుకొని చక్కగా రోజు దీపారాధన చేసుకున్న ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కానీ ఇంకో నలుగురికి పెట్టే స్థాయిలోకి మనం వెళ్తామండి. మెయిన్ కారణం ఇదేనండి. అంటే ఆర్థిక పరంగా కూడా ఆరోగ్యపరంగా కూడా మనము చాలా దృఢంగా ఉంటాము. ఇంకా ఈ ఆరోగ్యము ఆర్థికంగా మనం బలంగా ఉంటే ఇంకా నలుగురికి పెట్టొచ్చు కదండి, ఏమంటారు? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండి ఇంకా దీపారాధన అయిపోయింది, ఆగ్నేయ దీపం అయిపోయాక నెక్స్ట్ ఇంకా పూజా మందిరంలోకి ఇలా వచ్చాను. ఇంకా దేవుడు పటాలను మొత్తం శుభ్రపరచుకుంటున్నాను. అంటే నేను చెప్పాను కదా పీరియడ్ అయిపోయిన 6th డేకి ఇలా అనేది శుభ్రపరచుకుంటానని. ముందుగా దేవుడి ఫొటోస్ అన్నీ తీసేసి చక్కగా శుభ్రపరచుకొని బొట్లను అలంకరించుకున్నాను, పక్కన పెట్టుకున్నానండి. అంటే ఇది దూరం నుంచి షూట్ చేస్తున్నాను మీకు, అంటే నేను చేసుకుంటే పూజా విధానం ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తున్నానండి. అంటే ప్రతిరోజు ఇలానే ఉంటుంది నా ఇంట్లో డే అనేది. అంటే దీపారాధనతోనే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ నేను వాటర్ కూడా తీసుకోనండి దీపారాధన అయిపోయేదాకా. తర్వాత హాట్ వాటర్ అలాంటివి తీసుకుంటాను కదా, అంతేనండి. నెక్స్ట్ నా దగ్గర ఇక్కడ మొత్తం పూలతో అలంకరించుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి వైజయంతి మాల అండి ఇది. ఇవి కూడా శుభ్రపరచుకుంటాను. అంటే నీళ్ళలో నానబెట్టకూడదండి, అంటే ఎక్కువ నీళ్ళలో ఉన్నా కూడా అట్లా ముంచేయకూడదు, ఎందుకంటే గింజలు కదా ఇవి నానిపోతాయి. ఇవి తామర గింజలండి, గురువింద గింజలు, తామర గింజలు. ఎట్లా శుభ్రం చేస్తానంటే ఇవి కొంచెం పచ్చకర్పూరము జవ్వాది వాటర్లో కలిపండి ఇట్లా చిలకరిస్తాను. చిలకరించి మంచి క్లాత్తో ఇలా తుడిచేస్తానండి. ఎక్కువ కనుక పసుపు కుంకుమ అంటినట్లయితే అప్పుడు కొంచెం వాటర్లో వేసి ఇట్లా ఎమ్మటే వైట్ క్లాత్ తోటి అలా శుభ్రపరచుకుంటాను. తర్వాత అమ్మవారిని నేను గురువింద గింజలు నా దగ్గర ఉన్న తామర గింజల్లో అమ్మవారిని అలా ఏర్పాటు చేసుకుంటానండి. నా దగ్గర వెండి విగ్రహం ఉంది కదా, అందులో ఏర్పాటు చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉద్ధరణికి 2 పంచపాలలు పంచపాత్రలు 2 పెట్టుకుంటాను. ఉద్ధరణి ఒక దాంట్లో వేసేసుకొని ఆ తండ్రికి ఆచమనానికి, నాకు ఒకటి ఆచమనానికి అనేది యూజ్ చేస్తూ ఉంటాను. మొదటగా నా వినాయక స్వామిని తలుచుకుంటూ మనం దీపారాధన అనేది స్టార్ట్ చేయాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అంటూ దీపము సాక్షాత్ దైవ స్వరూపం కదండి, అలా తలుచుకొని దీపారాధన చేసి పసుపు కుంకుమ అక్షంతులు అనేది పుష్పము సమర్పించుకోవాలి. ముందుగా నేను ఇక్కడ తెలియజేసేది ఏంటంటే అండి, ఇక్కడ ఉద్ధరణ తీసుకున్నాను చూడండి. ఫస్ట్ నేను కుడి చేయితో తీసుకున్న తర్వాతనే ఎడమ చేయికి అందించాలండి. ఎప్పుడైనా కూడా ఎడమ చేయి ఫస్ట్ రాకూడదండి, ఎందుకంటే ఎడమ చేతితో ఏ పనులు అనేది స్టార్ట్ చేయకూడదు. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో అందరికీ తెలుసు కదండి. అందుకని అంటే చెడు కార్యాలకి ఎడమ చేయి అనేది స్టార్ట్ చేస్తా ముందు ముందు తీసుకొస్తూ ఉంటారనమాట. అందుకే మనం దేవుడి విషయాలలో ఫస్ట్ కుడి చేయి అనేది పెట్టాలి. ఉద్ధరణి కూడా తీసుకునేటప్పుడు కుడి చేయి తీసుకొని ఎడమ చేయికి అందించాలండి, అట్లా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాది ఆచమనం అయిపోయాక నెక్స్ట్ ఆ తండ్రికి ఆచమనం చెప్పుకుంటూ ఆ తండ్రిని ఆహ్వానించుకోవడం అండి ముందుగా. తర్వాత నా దగ్గర తులసి దళాలు అంటే నేను ప్రతిసారి పూజలో తులసి దళాలు అనేది స్వామి అమ్మవార్లకి సమర్పించుకుంటూ ఉంటాను. ఇక్కడ పంచపాల ఒకటి ఉంది కదండి స్వామివార్లకి, అందులో కూడా నేను ఒక తులసి దళం వేసుకొని ఆ తండ్రికి ఆచమనం అనేది చెప్పుకుంటానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకు తెలిసిన స్తోత్రాలు అంటే మా వారిది మకా నక్షత్రం, నాది శతభిష నక్షత్రం కదండి. ఇంకా నక్షత్రాలకు సంబంధించిన విష్ణు సహస్రనామంలో ఉంటుంది కదా, అవి సంబంధించినవి నేను చదువుకుంటానన్నమాట. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కానీ అంటే ఇది ఇక్కడ ఒకటండి, ఎప్పుడైనా కూడా మనం వాడేటిది తండ్రికి నైవేద్యంగా పెట్టకూడదండి. బెల్లం ముక్క ఉన్న పెట్టొచ్చు కానీ మనం వాడేటి పెట్టకూడదు. స్వామివారికి సమర్పించాక మనం వాడొచ్చండి ఏదైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఇంకా డే అనేది నాది పనిలో పడతాను కదా. ఈ డ్రై ఫ్రూట్స్ ఎందుకంటే మనకి ఇంటేక్గా ప్రోటీన్ తీసుకుంటేనండి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది ఎక్కువ జరుగుతుందిగా లేడీస్లో, అది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. నెక్స్ట్ పిగ్మెంటేషన్ అవుతుంది కదండి మొహం మీద మచ్చలు ఇలాంటివి కూడా క్లీన్గా ఉంటుంది, ఫేస్ కూడా గ్లో ఉంటుందండి. నెక్స్ట్ నాది ఇది రాగి జావతో స్టార్ట్ అవుతుందని చెప్పాను కదండి ఇదివరకు వీడియోలో. ఇలా అనేది నా డే అనేది స్టార్ట్ అవుతుందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.